అస్సలాము అలైకుం. ఇవాళ నేను నా కిచెన్లో స్పెషల్ కొబ్బరన్నం చేస్తున్నానండి. మీరు రెగ్యులర్గా చేసే కొబ్బరన్నం అనుకుంటే పొరపాటు అవుతుంది. ఇది కొత్తిమీర కొబ్బరన్నం అనమాట. దీన్ని ఎలా చేయాలో మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూపిస్తానండి. ఒక క్లిప్ కూడా మిస్ కాకుండా చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు అసలు ఆకుకూరలు కూరగాయలు తినరు కదా, వాళ్లకు స్కూల్ నుంచి వస్తూనే లేకుంటే లంచ్ బాక్స్లోనైనా ఇలా మనము కొత్తిమీర తర్వాత వాళ్ళకి ఇష్టమైనటువంటి గోడంబి పల్లీలు అన్నీ వేసి చేసామంటే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారనమాట. ఈ కొబ్బరి అన్నాన్ని కొంచెం కూడా మెతుకు మెతుకు ఒకదానికి ఒకటి అంటుకోకుండా బాగా పొడి పొడిగా ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఈ కొత్తిమీర కోకోనట్ రైస్ను మీరు ఒకసారి చేసుకుని తిని మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పాలండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పదండి ఇప్పుడు మనము కోకోనట్ కొరియాండర్ రైస్ను కొత్తిమీర కొబ్బరి అన్నాన్ని ఎలా చేయాలో మీకు చూపించేస్తాను. దీన్ని మేము గ్రీన్ రైస్ అని కూడా అంటాము. కొత్తిమీర సువాసనలు, కొబ్బరి పచ్చి కొబ్బరి సువాసనలు అద్దరిపోతుందండి టేస్ట్. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. చాలా టేస్టీ రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. కొబ్బరన్నం చేయడానికి ఇక్కడ నేను ఒక పావు కప్పు నెయ్యి తీసుకున్నానండి. దీన్ని వేడి చేసుకున్నాను. ఇందులోనికి ఒక టీ స్పూన్ ఆవాలు వేయాలి. ఆవాలు కొద్దిగా చిటపటలాడగానే ఇందులోనికి అరకప్పు గోడంబి తుంచి వేసుకున్నాను. అరకప్పు ఏమో పల్లీలు వేస్తున్నాను. ఒక టేబుల్ స్పూను పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూను మినప్బేడలు అన్నింటినీ గోల్డెన్ బ్రౌన్ కలర్లోనికి వేయించుకొని పక్కకు తీసేసానండి. ఇదేమో ఒక పచ్చి టెంకాయ, గుప్పెడు కొత్తిమీర, ఐదారు పచ్చిమిర్చి వేసి వీటిని మిక్సీ పట్టుకున్నాను. అన్నింటినీ కలిపి ఒక ఐదారు నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి నెయ్యిలో. మధ్యలో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి జీలకర్ర, ఎండుమిర్చి తుంచి వేసానండి. మూడు రెమ్మల కరివేపాకు, పచ్చి కరివేపాకు ఇప్పుడు వేస్తున్నాను. ఇప్పుడు వేస్తేనే ఇది నల్లగా మాడిపోకుండా పచ్చగా ఉంటుంది. మూడు కప్పుల అన్నాన్ని నేను రైస్ కుక్కర్లో వండుకున్నానండి. దీన్ని వేసేసేయాలి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ బాగా వేగిపోయాయండి. ఇప్పుడు వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను రెండు గ్లా రెండు కప్పుల అన్నం మాత్రమే వేశాను. ఒక కప్పు మిగిల్చేసాను. కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది ఇది, అందుకని. కలిపేటప్పుడు స్టవ్ ఆర్పేసానండి. ఇప్పుడు ఇందులోనికి మనం వేయించుకున్నటువంటి పల్లీలు, గోడంబి వేశాను. ఇందులోనికి నేను కొత్తిమీరను వేసానండి. సో ఇది రెగ్యులర్గా మనం ఎప్పుడు చేసుకునేటువంటి కొబ్బరి అన్నం కాదనమాట, కొత్తిమీర కొబ్బరి అన్నము. పిల్లలు కూరగాయలు, ఐరన్ ఉన్నటువంటి ఆకుకూరలు తినరు కదా, అందుకని ఇలా కొత్తిమీరతో మనం చేసి పెట్టామంటే మంచిగా ఐరన్ పుష్కలంగా లభిస్తుందనమాట. కరివేపాకు పొడితో తర్వాత కొత్తిమీరతో అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టండి, హెల్తీగా ఉంటారు వాళ్ళు. ఉప్పు నేను కొబ్బరి, పచ్చిమిర్చి తర్వాత కొత్తిమీర తిప్పేటప్పుడే వేసేసాను. మీరు ఇష్ట మీ ఇష్ట ప్రకారంగా వేసుకోండి. పిల్లలు స్కూల్ నుండి రాగానే ఎప్పుడైనా బంధువులు ఇంటికి వస్తే అప్పటికప్పుడు ఒక ఐదు నిమిషాల్లో దీన్ని తయారు చేసి వాళ్ళకి పెట్టేసేయచ్చండి. చాలా ఈజీ రెసిపీ, చాలా టేస్టీ రెసిపీ. లంచ్ బాక్స్ కూడా బాగా ఉపయోగపడుతుంది. మేము రంజాన్ నెలలో క్విక్గా సహరీ టైంలో మాకు టైం చాలా తక్కువగా ఉంటుంది కదా, ఇఫ్తార్ టైంలో కూడా, అటువంటప్పుడు ఈ రెసిపీస్ని చేసుకుంటాము. ఇది చాలా బలమైన రెసిపీ మరియు టేస్టీ రెసిపీ అనమాట. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my channel.